బాబా మురళీలలో చాలాసార్లు చెప్పారు, వెళ్ళండి మొత్తం ప్రపంచాన్ని తిరిగి రండి, నాలాంటి బాబా ఎక్కడైనా దొరుకుతాడేమో చూడండి, లభిస్తే నన్ను వదిలేయండి. నేను కూడా బాబాతో అన్నాను, బాబా మీరు వెళ్ళండి, మొత్తం ప్రపంచాన్ని తిరిగి రండి, నాలాంటి వేదాంతి లభించినట్లయితే నన్ను వదిలేయండి. నేను ఆ విధంగా బాబాతో ఛాలెంజ్ చేశాను. నాలాంటి హైట్, నాలాంటి ముఖము, వెడల్పు, పొడుగు, నేను ఎంత బరువున్నానో అలా వాళ్ళు ఒకవేళ నాకంటే ఇంకా పొడుగ్గా ఉన్నవారు దొరికినా, నాలాగా అచ్చుగుద్దినట్టు దొరికినట్లయితే నన్ను వదిలేయండి అని బాబాతో ఛాలెంజ్ చేశాను. ఇప్పటి వరకు బాబా నన్నైతే వదలలేదు. భగవంతుడి తోడు ఇంత నిశ్చయం ఉన్నట్లయితే. నేను యాభై సంవత్సరాల నుండి ఆఫ్రికాలో ఉన్నాను. అంత ఈజీ ఏం కాదు. ఆఫ్రికా యొక్క ఒక్కొక్క దేశానికి వెళ్ళాను. ఎలా వెళ్ళానో, ఎలా ఉన్నానో, ఏం తిన్నానో, ఎక్కడ నిద్రపోయానో మీరు వింటే కనుక ఖచ్చితంగా ఏడుస్తారు. నా అనుభవం వింటే మీకు ఏడుపు ఏడుపు వస్తుంది. యాభై సంవత్సరాలు సౌకర్యాలతో ఏమీ సేవ చేయలేదు. చాలా కష్టంగా తిరిగి అన్ని స్థానాలలో సేవ చేశాను. ఆఫ్రికా యొక్క అనుభవం వినిపించండి అని అక్కడ వాళ్ళు వేదాంతి దీదిని అడిగారు. వేదాంతి దీది అంటున్నారు, యాభై సంవత్సరాలలో మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా ఆఫ్రికా, పైనుండి కింద దాకా చూడండి, మొత్తం బాడీ మీదనే ఆఫ్రికా ఉంది. ఆఫ్రికాకు నేను, షీలు అక్కయ్య మొదట వెళ్ళాము. షీలు అక్కయ్యను దాది తిరిగి రమ్మని పిలిచారు. తర్వాత నిర్మలా దీదీని పంపించారు. మళ్ళీ నిర్మలా దీది ఎక్కడికో తిరిగి పంపించారు. చంద్రు అక్కయ్యని పంపించారు. మళ్ళీ ఇంకో చోటికి వెళ్ళారు. నా తోడు ఒక్కొక్కరు వచ్చారు. ఈ ముగ్గురు, మళ్ళీ నేను ఒంటరిగా అయిపోయాను. అప్పుడు ఏమైందనంటే ఆఫ్రికాకి వెళ్ళిన రెండు సంవత్సరాల తర్వాత పాస్పోర్ట్, వీసా అఫీషియల్గా అలౌ చేయడానికి ప్రాబ్లం అయింది. జానకి దాది అన్నారు ఆఫ్రికాను వదిలేసి లండన్ వచ్చేసి అని. ఇంకో అక్కయ్య అన్నారు నేను లండన్ వెళ్తాను అని. నేనైతే అన్నాను నేను లండన్కి వెళ్ళను అని. దాది అడిగారు, ఇక్కడ నువ్వేం చేస్తావు? నేను అన్నాను ఈ దేశంలో ప్రాబ్లం అయితే కొద్ది సమయం కోసం పక్క దేశానికి వెళ్తాను. వీసా తీసుకుని ఈరోజు ఆఫ్రికాని వదిలేస్తే రేపు ఇంకెవ్వరు రారు, ఎల్లప్పుడూ ఎవ్వరు రారు. వేదాంతి అక్కయ్య తిరిగి వెళ్ళిపోతే ఎవరొస్తారు? నా ఎదుట ఎన్నో విషయాలు వచ్చాయి. నన్ను భగవంతుడు ఆఫ్రికాలో ఉంచారు. ఈ రోజుటి వరకు ఇది ఆలోచించలేదు, ఇక్కడ ఆటంకాలు పెరిగితే ఇండియాకి తిరిగి వస్తాను అని.
జీవించినా మరణించినా అక్కడే ఆఫ్రికాలోనే. నేను వీరికి చెప్పాను, నేను శరీరం వదిలితే మధుబనానికి బాడీ తీసుకుని వెళ్ళవద్దు, ఇక్కడే పూర్తి చేయండి. ఆఫ్రికాలోనే తిన్నాను, తాగాను, అక్కడే మరణించాలి. ఎక్కడైతే భగవంతుడు నన్ను పంపించాడో అరవై సంవత్సరాలలో ఎప్పుడూ కూడా నేను పెద్దవాళ్ల మీద కానీ పెద్దవాళ్ల మీద లేక చిన్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలేదు. అందుకని దాది నన్ను అనేవారు నో ప్రాబ్లం సిస్టర్ అని. నో ప్రాబ్లం సిస్టర్, నేను వచ్చి మీకు చెప్తే నెక్స్ట్ టైం ప్రాబ్లం సరైపోతుందా? అలాంటప్పుడు ఇక్కడ ఇందులో ప్రాబ్లం ఎందుకు వేయాలి? సొల్యూషన్తో పాటు జీవించండి. ప్రతి విషయంలో కూడా సొల్యూషన్తో పాటు జీవించండి. ఈ రోజుటి వరకు నా వద్ద ఫిర్యాదుల లిస్టు లేనే లేదు. మన వాళ్ళు నైరోబికి వెళ్తారు కదా, వెనుక సంభాళించే వాళ్ళు లిస్టు తయారు చేస్తారు. ఏం పని అయింది, ఇంకా ఏం కాలేదు, ఏం చూసుకోవాలి అని ఈ లిస్టు చూసుకుంటూ ఉంటారు. ఓం శాంతి.